అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారికి తప్పకుండా రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజు మీ జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, జరిగేటువంటి అత్యంత కీలకమైనటువంటి జ్యోతిష పరిణామాలను తెలుసుకోబోతున్నాం. ఇవి సాధారణ ఫలాలు కావండి, మీ జీవితంలో దాగి ఉన్న నిజాన్ని బయట పెట్టే రోజులన్నమాట. రేపటి రోజున మీకు అత్యంత దగ్గరగా నటించిన ఒక వ్యక్తి మీ ఎదుగుదలను లోలోపల నుంచే తట్టుకోలేని ఒక మనసు, అంటే ఒక ఎం అక్షరం ఉన్నటువంటి ఒక వ్యక్తి మీ జీవితంలో అసలు రూపంతో బయటపడతారనమాట. ఆ వ్యక్తి శత్రువుని మీరు అనుకోకపోవచ్చు, కానీ వారు చేసిన ప్రతి ప్రయత్నం చివరికి మీకే మేలుగా మారుతుందని కూడా తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి మీ పేరు చెడిపోవాలనుకున్న మీ పేరు చెడిపోవాలనుకున్న చోట మీ గౌరవం పెరుగుతుంది. మీకు అడ్డంకి పెట్టాలనుకున్న చోట దైవమే మీకు దారి తెరుస్తుంది. మిమ్మల్ని కిందకు లాగాలనుకున్న వాడే మీ అదృష్టాన్ని మేలుకొల్పే కారణమవుతాడు. ఇది కేవలం మాట కాదు, ఇది శని ప్రభావంతో జరిగేటువంటి కర్మ ఫలితం అని కూడా చెప్పుకోవచ్చు. మీ ఓర్పును పరీక్షించే రోజులు ఇవి. మీ మౌనాన్ని బలంగా మార్చే సమయం ఇది. కాబట్టి ఈ వీడియోని మధ్యలో ఆపకుండా చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ జీవితాన్ని తప్పకుండా మీరు చూసే విధానాన్ని మార్చేస్తుందన్నమాట. కాబట్టి మకర రాశి వారికి ఎం అనే శత్రువు ద్వారా జరిగే ఆశ్చర్యకరమైనటువంటి నిజాలను వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారు సహజంగా నేరుగా నడిచే స్వభావం కలవారండి. ఎదుటి వారి నుంచి మంచి చెడులను ఎక్కువగా తవ్వరనమాట. ఎవరు ఎలా ఉన్నా తమ పనిని తాము చేసుకుంటూ ముందుకు వెళ్ళే గుణం ఉంటుంది. కానీ రేపటి రోజున మీ జీవితంలో ఎం అక్షరం ఉన్న వ్యక్తి లోపల అసూయ స్పష్టంగా బయటపడుతుంది. ఇప్పటి వరకు స్నేహంగా నటించిన, సహోద్యోగిగా ఉన్న, బంధువుగా కనిపించిన వారి మనసులో ఉన్న అసంతృప్తి ఇప్పుడు చర్యల రూపంలో బయటపడుతుందన్నమాట. మీ ఎదుగుదల, మీ పేరు, మీ స్థిరత్వం, మీ నమ్మకం ఇవన్నీ ఆ వ్యక్తిని లోలోపల కాల్చేస్తున్నాయి. కానీ వారు నేరుగా చెప్పలేరండి. మాటల్లో చురకలు, వెను వెనుక విమర్శలు, మీ పనిని తక్కువగా చేయడం, మీపై అనుమానాలు కలిగించే ప్రయత్నాలు చేస్తారు. ఈ ప్రవర్తన మిమ్మల్ని మొదట బాధ పెట్టినా ఇక మీకు పెద్ద మేలే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు నమ్మిన వ్యక్తి అసలు రూపం మీ ముందుకు వస్తుంది. ఎవరి వల్ల జాగ్రత్తగా ఉండాలో, ఎవరి దగ్గర మౌనం పాటించాలో మీకు స్పష్టత వస్తుందన్నమాట. మీరు ఈ పరిణామం మీకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది.
శత్రువుతో పోరాడాల్సిన అవసరం లేదు, సమయం వారినే బహిర్గతం చేస్తుందన్నమాట. మీరు ఓర్పుతో ఉన్నంత వరకు దేవుడే మీకోసం యుద్ధం చేస్తాడు. రేపటి రోజున ఇది మీకు అనుభవంగా తెలుస్తుంది. ఎం అనే శత్రువు ప్రధాన లక్ష్యం మీ పేరు చెడగొట్టడం. మీరు మంచి పేరు సంపాదించారని, మీ మాటకు విలువ పెరుగుతుందని, మీపై నమ్మకం ఏర్పడిందని వారు తట్టుకోలేరన్నమాట. అందుకే మీ గురించి అబద్ధాలు చెప్పడం, మాటలు తిప్పడం, మీ ఉద్దేశాన్ని తప్పుగా చూపించడం మొదలు పెడతారు. కానీ ఈ సమయంలో జరిగే అద్భుతం ఏంటంటే వారు చెప్పే మాటలే మీ నిజాయితీని బయటపెడతాయండి. అయితే మీకు వ్యాపారంలో అయితే ఒక నష్టం తప్పి మరో లాభదాయకమైన దారి తెరుచుకుంటుంది. మీరు మొదట నష్టంలా అనిపించిన విషయం తర్వాత ఆశీర్వాదంలా మారుతుంది. ఇది శనిదేవుడిచ్చే పరీక్ష, అదే సమయంలో శని ఇచ్చే బహుమతి. ఈ సమయంలో మీరు నిరాశ చెందకూడదండి. ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తప్పకుండా తెరుస్తుంది. ముఖ్యంగా ఎం శత్రువు కారణంగా జరిగిన ఆలస్యం మీకు సరైన దారిలో నడిపించడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇది కాలజ్ఞానం ప్రకారం మకర రాశి వారికి అనుకూలమైనటువంటి పరిణామం. రేపటి రోజున మీకు అతి ముఖ్యమైనటువంటి విషయం మౌనం. ఎం శత్రువు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. మీరు స్పందించాలని, కోప్పడాలని, మాటలతో తిరిగి దాడి చేయాలని వారు కోరుకుంటారు. కానీ మీరు ఆ మాయలో పడకూడదండి. మీ మౌనం, మీ సహనం, మీ నియంత్రణే మీకు అసలైన శక్తి. మీరు ఒక్క మాట కూడా మాట్లాడకపోయినా పరిస్థితులే మీ నిజాయితీని నిరూపిస్తాయి. మీరు స్పందించకపోవడం వల్లే శత్రువు బలహీనపడతాడని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు మొదట బాధ కలిగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మీకు రక్షణగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు గమనించని కుట్ర, చిన్న ప్లాన్ లేదా మాటల మలుపు ఇప్పుడు మీ ముందు స్పష్టంగా మీకు కనిపిస్తుందన్నమాట. ఈ నిజం బయటపడడం వల్ల మీరు ఇకపై ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా పెట్టాలి అన్న విషయంలో స్పష్టత పొందుతారండి. ఇది మకర రాశి వారికి అత్యంత అవసరమైనటువంటి అవగాహన. ఈ పరిణామం యాదృచ్ఛికం కాదు. శని ప్రభావంతో అబద్ధం కూలిపోయి నిజం నిలబడే సమయం ఇది. ఈ నిజం మీ భవిష్యత్తును కాపాడే దిశగా పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా గౌరవం తిరిగి పొందే కాలం. మీరు మాటలతో కాదు, మీ నడవడికతోనే గెలుస్తారన్నమాట. ఎం శత్రువు మీకు ఆర్థికంగా ఇబ్బంది కలిగించాలని చూసినా కూడా ప్రయత్నించే అవకాశం ఉంది. డబ్బు విషయంలో అపార్థాలు, లావాదేవీల్లో గందరగోళం, మీపై తప్పు నిందలు వేసి నష్టం చేయాలని చూస్తారు. కానీ ఈ ప్రయత్నం పూర్తిగా విఫలమైతే అవుతుందన్నమాట. మీరు డబ్బు విషయంలో నిజాయితీగా ఉండడం వల్ల ఏదైనా జరిగినా కూడా ఆధారాలనేవి మీ పక్షానే ఉంటాయి. మీరు భయపడినంత పెద్ద నష్టమైతే జరగదు. మీరు ఊహించని నష్టం చివరికి తప్పుకుంటుంది. అంతేకాదండి, ఆర్థికంగా ఒక ప్రత్యామ్నాయ మార్గం కూడా మీకు తెరుచుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి లావాదేవీని స్పష్టంగా ఉంచాలి. మాటల మీద కాకుండా ఆధారాల మీద నడవాలి. అలా చేస్తే శత్రువు చేసే ప్రయత్నం వారికే తిరుగుబాటు అవుతుంది. ఇది మకర రాశి వారికి శని ఇచ్చే హెచ్చరికతో పాటు రక్షణ. నష్టం చేయాలనుకున్న వారే ఇబ్బందుల్లో పడే కాలం ఇది.
ఎం అక్షరం ఉన్నటువంటి శత్రువు మీ ప్రతి అడుగును గమనించే ప్రయత్నం అయితే చేస్తారనమాట. మీరు ఏం చేస్తున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, మీ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలని చూస్తారు. ఇది అసూయ, భయం మరియు మీ ఎదుగుదలపై ఉన్న అంగీకారం లేకపోవడం వల్ల జరుగుతుంది. కానీ మీరు ఏ తప్పు చేయకపోవడం వల్ల వారికి పట్టుకునే విషయం ఏమీ దొరకదు. మీరు సాధారణంగా నేరుగా బాధ్యతతో నడవడం వల్ల వారి నిఘా వ్యర్థమవుతుంది. ఇది వారిని మరింత బలహీనంగా మారుస్తుంది. ఈ సమయంలో మీరు మీ మార్గాన్ని మార్చాల్సిన అవసరమైతే లేదు. మీరు చేస్తున్నది సరైనదైతే ఎవరు నిఘా అయినా మీరు హాని చేయలేరు. ఈ శత్రువు మీ జీవితంలో ఉన్నంత వరకు మీ జాగ్రత్త మరింత పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఇకపై అప్రమత్తంగా ఉంటారు. మీది భవిష్యత్తులో పెద్ద నష్టాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. శని ప్రభావంతో నిజం కఠినంగా బయటపడినా అది మీ జీవితానికి మేలు చేస్తుంది. ఎం శత్రువు మీ వెనుక మాట్లాడిన మాటలు రేపటి రోజున మీ ముందుకు తప్పకుండా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఊహించని విధంగా ఎవరో ఒకరు మీ నిజాన్ని తెలియపరుస్తారు. మీ గురించి ఏం మాట్లాడారు, ఎలా తిప్పారు, ఎవరి ముందు ఏ మాటలు చెప్పారు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇది మొదట కోపాన్ని కలిగించవచ్చు, కానీ ఆ కోపాన్ని మీరు నియంత్రిస్తే అది మీకు బలంగా మారుతుంది. ఎందుకంటే ఈ మాటలు బయటపడడం వల్ల ఇకపై మీపై అపార్థాలు నిలబడవన్నమాట. మీరు మౌనంగా ఉన్నా మీ నిజాయితీకి సాక్షులైతే పెరుగుతారనమాట. ఈ సమయంలో మీరు ఎవరిని ఎదిరించాల్సిన అవసరమైతే లేదు. నిజం వెలుగులోకి వచ్చిన తర్వాత అబద్ధం తానే కూలిపోతుంది. ఈ పరిణామం మకర రాశి వారికి ఒక ముఖ్యమైన బోధననైతే ఇస్తుంది. ప్రతి మాటకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదని తప్పకుండా మీరు కొన్ని బయటపడే నిజాలు మీకు తప్పకుండా తెలుస్తాయన్నమాట. మకర రాశి వారికి అతిపెద్ద ఆయుధం మౌనం. ఎం శత్రువు ఎంత రెచ్చగొట్టినా మీరు మాటల యుద్ధంలోకి దిగకూడదండి. మీ మౌనం, మీ ఓర్పు, మీ అంతర్గత నమ్మకం ఇవి మీకు రక్షణ కవచంలో మారుతాయి. మీరు మనస్ఫూర్తిగా చేసే ప్రార్థన, లోలోపల మీ చేసే ఆత్మ పరిశీలన మీకు తెలియకుండానే పరిస్ పరిస్థితులను మీ పక్షంలోకి తిప్పుతుంది. శత్రువు చేసే ప్రయత్నాలు ఒక్కొక్కటిగా విఫలమవుతాయి. మీరు స్పందించకుండా ఉన్నంతకాలం వారి శక్తి తగ్గిపోతుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం బాగా అర్థం చేసుకుంటారు. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి కాషాయం రంగు, కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఎనిమిది అన్నమాట. అలాగే రేపటి రోజున తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. పెద్దల ఆరోగ్యం పట్ల తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. యోగా, ధ్యానం ఇలాంటివన్నీ అలవాటు చేసుకుంటూ ఉండండి. మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుందన్నమాట. అలాగే మీ జీవితంలో ఒక ఊహించినటువంటి పరిణామం తప్పకుండా జరగబోతుందండి. రేపటి రోజున మీరు అంటే వ్యాపారంలో అధిక మొత్తంలో లాభాలనైతే ఆర్జించేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి కానీ, ఇంకా రాజకీయ నాయకులకు కానీ అంతా అందరికీ అనుకూలంగా ఉండేటువంటి సమయం రేపటి రోజున. ఏది పట్టినా కూడా మీకు పట్టిందల్లా బంగారం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో అత్యంత ముఖ్యమైనటువంటి గుణం నియంత్రణ. ఎం శత్రువు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. మాటలతో, ప్రవర్తనతో, పరిస్థితుల ద్వారా మీరు స్పందించేటట్లు చేయాలని చూస్తారు. కానీ మీరు స్పందించకుండా ఉంటే కనుక అదే వారి పర పరాజయానికి కారణం కూడా అవుతారనమా అవుతుందన్నమాట. మీరు మౌనం పాటించిన కొద్దీ శత్రువు అసహనంగా మారతాడు. తమ కోపాన్ని నియంత్రించలేక తప్పులు చేస్తారు.
రేపటి రోజున తప్పకుండా మీరు శివారాధన చేసుకోండి. అలాగే ఉదయం లేవగానే సూర్య నమస్కారాలు చేసుకోవడం కూడా చాలా మంచిది. మీకు ఇవన్నీ జీవితాంతం మీకు తోడుగా ఉంటాయండి. చివరికి మీరు భయపడరు. ఎవరి మాటలు, ఎవరి కుట్రలు మీరు కదిలించలేరు. మీరు మీ దారిలో నిశ్చలంగా ముందుకు సాగుతారనమాట. అలాగే రేపటి రోజున ఇంకా మీరు భక్తితో ఏదైనా సరే అంటే ఓం నమ శివాయ అని కానీ ఓం నమో వెంకటేశాయ అని ఈ నామాలను నామాలను మీరు జపించుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచిగా ఉంటుంది. మీ జీవితం శాంతితో, స్థిరత్వంతో, విజయంతో నిండాలి. మరొక వీడియోతో మరిన్ని రాశి ఫలాలతో మనం తప్పకుండా కలుద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.